Hi friends, hello welcome back to our channel Sunnypinky vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే ఇంకా చాలా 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 బాగున్నాం ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా బాగుండాలని అయితే ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మా ఊర్లో అయితే నాగదేవత పూజ జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే నాగుల పంచమి మీకు కూడా తెలుసు కదా. మీరు ఎప్పుడు చేసుకున్నారో నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే ఇంక ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఊర్లో మొత్తం చేసుకుంటున్నారు ఫ్రెండ్స్, మేము తప్ప. అసలు మేము ఎందుకు చేసుకోవట్లేదో మీతో కూడా షేర్ చేసుకుంటాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. కనీసం గుడి కన్నా వెళ్దామని చెప్పేసి మార్నింగే చూడండి ఫ్యామిలీ మొత్తం స్నానం చేసి అయితే రెడీ అయ్యాం. కాకపోతే అత్తమ్మ అయితే ఆపేసింది ఫ్రెండ్స్, గుడికి కూడా వెళ్ళడానికి మనకు పనికిరాదని చెప్పేసి అనేసరికి మళ్ళీ ఆగిపోయాం ఫ్రెండ్స్. ఇంకా టైం వచ్చేసి అయితే ఎయిట్ థర్టీనే అవుతుందని మా ఆయన అయితే రెస్ట్ తీసుకుంటున్నాడు ల్యాబ్కి వెళ్ళకుండా అయితే. మామూలుగా అయితే సిటీలల్లా టెంపుల్కి వెళ్ళి ఇంకా ఇంటికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇంకా అలానే అనుకుంటున్నాను, కానీ మా పల్లెటూర్లలో ఎలా చేసుకుంటారు అన్నది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క మూమెంట్ అయితే మీకు చూపిస్తాను. చాలా బాగా చేస్తారు, కానీ ఇంకా మేమైతే మిస్ అయిపోతున్నాం ఫ్రెండ్స్ చాలా. వీడియో అయితే ఇంక ఇలానే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్.
ఏ టైం నౌకరుడు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా అలా భజన చేసుకుంటూ వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఊరి స్టార్టింగ్ నుండి స్టార్ట్ చేస్తే ఎండింగ్ వరకు అయితే అలానే చేసుకుంటూ వెళ్తారు. మా ఊరికి చివరి ఉంది పుట్ట వచ్చేసి అయితే. ఇంకా మనము ఇంట్లో ఏమేమి చేసుకున్నామో ఆ వస్తువులు మనకి ఇష్టమైతే పెట్టచ్చు, లేదంటే ఏం లేదు. మనకు ఇంట్లో నుండి పుట్ట దగ్గరికి ఏం వెళ్ళాలి అని అనుకుంటున్నాము మేము, అవి వీళ్ళకి ఇచ్చే పంపించాలి ఫ్రెండ్స్. ఆడవాళ్ళని అయితే అక్కడ పుట్ట దగ్గరికి వెళ్ళనివ్వరంట, నో ఎంట్రీ. అందుకోసం నేను కూడా వెళ్ళకుండా మా మరిదికి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్ సెల్లు. తను తీస్తున్నారు వీడియో వచ్చేసి అయితే. ఇక్కడ మనకు అంటే ఇంట్లో మనం పిండి వంటలు చేసుకుంటాం ఫ్రెండ్స్ పల్లెటూరి స్టైల్లో అయితే. నాగుల పంచమి రోజు పిండి వంటలు చేసుకొని పుట్ట దగ్గరికి తీసుకెళ్ళి అవి వంటలు పిండి వంటలు మేము చేసుకున్నాయి అక్కడ అమ్మవారికి నాగులమ్మకు పెట్టేసి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పూజ అన్నది చేసుకొని మేము తినేస్తాం అన్నమాట. ఇంకా మాకు నాగుల పంచమి లేదు కాబట్టి మేమైతే ఇంకా జరుపుకోలేదు. ఈ ఊరి వాళ్ళ విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి ఇంటి ఇంటి దగ్గరకు వచ్చి ఇలా భజన చేసుకుంటూ వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆడవాళ్ళు వచ్చేసి అయితే ఇంకా బొట్టు పెట్టడం, నీళ్ళతో వాళ్ళ కాళ్ళు కడగడం ఇలా చేస్తూ ఉంటారు. మొత్తం ఊరి మగవాళ్ళందరూ అయితే ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇలా చేస్తూ ఉంటారు. మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మా మరిది అయితే ఇంకా వీడియో షూట్ చేశారు. తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చేస్తారు మా పల్లెటూరి స్టైల్లో అయితే. మొత్తానికైతే చూడండి ఫ్రెండ్స్, పుట్ట దగ్గరకు అయితే వచ్చేసారు. మనకి ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. చూసేయండి, ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పుట్టకి చుట్టూరు దారం కట్టేసి వేద మంత్రాలు చదువుకుంటూ పుట్టకు చుట్టూరు దారం కట్టేసి నీళ్ళతో పేలాలు, కొబ్బరికాయ, మళ్ళీ పాలు, అగరబత్తులు, పసుపు, కుంకుమ, మక్క పేలాలు, ఇలా ఇంకా ఏమేమో ఐటమ్స్ మళ్ళీ మనకు కావాల్సి వస్తే ఇంట్లో చేసుకున్న పిండి వంటలు కూడా తీసుకెళ్ళి పెట్టేస్తారు ఫ్రెండ్స్. ఇలా చేస్తారు. కానీ ఆడవాళ్ళకైతే అక్కడ నో ఎంట్రీ, ఆడవాళ్ళనైతే ఇంకెవ్వరు రానియరు. చూస్తున్నారు కదా, అందరూ అయితే ఇంకా మగవాళ్ళు వేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఆడవాళ్ళు అయితే ఇంకా పూజ చేసుకోరు, టెంపుల్కి వెళ్ళి అయితే చేసుకోవచ్చు చేసుకోవాలనుకుంటే. మేము వచ్చేసి అయితే ఇంకా ఇలా చేస్తారు ఫ్రెండ్స్. గుడ్డు కూడా తీసుకొస్తారు. పూజ అన్నది ఇలా సింపుల్గా అండ్ బెస్ట్గా చేసేసుకుంటారు. మనకు సిటీలలో అయితే అసలు మగవాళ్ళు పుట్టలో పాలేయడం, మళ్ళీ పూజ చేయడం అలా అయితే నేను ఇంకెప్పుడు చూడలేదు. అసలు సిటీలో కూడా మగవాళ్ళు పుట్టలో పాలేయడం, పూజలు చేయడం అలా చేస్తారా? ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా ఎవరికైనా తెలుసుంటే. చూడండి, మా పుట్ట వచ్చేసి అయితే ఇంకా ఊరి చివరన ఉందని చెప్పాను కదా, చెరువు దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇదంతా చెరువు చిన్నగా ఉంది. మా ఊర్లో అయితే రెండు చెరువులు చెరువులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఊరి స్టార్టింగ్లో ఒకటి, ఎండింగ్లో ఒకటి, రెండు వచ్చేసి ఉన్నాయి ఫ్రెండ్స్. ఊరికి చెరువు దగ్గరికి అయితే పుట్ట అన్నది ఉంది మనకి. వీళ్ళు ఫస్టే చూసేసి పెట్టేసుకున్నారు. తర్వాత వెళ్ళిందంటే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసి చేసేసారు ఫ్రెండ్స్. ఇలా చేస్తారు అందరంటే అందరు, దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ మగవాళ్ళు అయితే ఇంకెళ్ళిపోతారు ఊరి నుంచి. చూడండి ఎంత బాగా చేసుకుంటారో. అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే నాకైతే చిన్నప్పటి స్వీట్ మెమొరీస్ అయితే గుర్తుకొస్తున్నాయి ఫ్రెండ్స్. నేను చిన్నగా ఉన్నప్పుడు అంటే ఒక సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు అయితే నేను మా నాన్నతోటి వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ నన్ను తీసుకెళ్ళేవారు మా నాన్న అయితే. నేను అస్సలు మర్చిపోలేదు, నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే ఆడవాళ్ళు వెళ్ళొద్దు అంటే పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళొద్దు ఫ్రెండ్స్, చిన్న చిన్న వాళ్ళు వెళ్తే వెళ్ళొచ్చు. ప్రతి సంవత్సరం నన్ను తీసుకెళ్ళేవారు మా నాన్న అయితే. నాకు అదే గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్ చూస్తూ ఉంటే. నేను కూడా అక్కడికి వెళ్ళి పేలాలు చల్లడం, పుట్ట చుట్టూ పాలేయడం, గుడ్డేయడం, పసుపు కుంకుమలు వేయడం ఇలా చేసేదాన్ని. నాకు కూడా ఇది చూస్తూ ఉంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను. నాకైతే ఇంకా మనసు శాంతిగా ఉంది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళి వేయలేకపోయినా కానీ ఇలా వేసే వాళ్ళని చూస్తుంటే నాకు మా నాన్నే గుర్తుకొస్తున్నారు ఫ్రెండ్స్. ఫుల్ హ్యాపీ నేనైతే ఇంక ఇవ్వాల.
దీనికోసమే అయితే ఇక్కడ ఆడవాళ్ళని రానియ్యరు ఫ్రెండ్స్. ఇలా మగవాళ్ళు అయితే మంత్రాలు చేసుకుంటా పుట్టకి పాలన్నవి మళ్ళీ పేలాలు ఇవన్నీ పూజ అయితే చేస్తారు కదా, మంత్రాలు చదువుకుంటే చేస్తారంట నాగులమ్మకి పూజ వచ్చేసి అయితే. అందుకోసం ఇలా మనం మంత్రాలు చదివేటప్పుడు ఆడవాళ్ళు అయితే ఇంకా అక్కడ దగ్గరకు ఉండొద్దు అని చెప్పేసి ఆడవాళ్ళని అయితే రానివ్వరు అన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి అయితే ఇలా చేసుకుంటాం మన పల్లెటూరు స్టైల్లో వచ్చేసి అయితే చాలా బాగా అంటే చాలా బాగా చేసుకుంటారు ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ మా మామయ్య కూడా వెళ్ళేవారంట, కాకపోతే ఇంకా ఈ ఇయర్ మిస్ అయిపోయారు. మా కులాస్తులు ఎవరో చనిపోయారంట ఫ్రెండ్స్, అందుకోసం అని అయితే మాకు ఇంకా నాగుల పంచమి అన్నది లేదు. ఇంకా నాగుల పంచమి రోజే ఎవరన్నా మళ్ళీ పుట్టడం లేకపోతే కోడి గుడ్డు పెట్టడం ఇలాంటివి ఏమైనా జరిగితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుందంట. అందుకోసమని మేము నాగుల పంచమి అయితే సెలబ్రేట్ చేసుకోము. కనీసం ఇంట్లో కూడా దీపం కూడా పెట్టుకోలేదు ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి అయితే. ఇంకా ఇలా జరిగిపోయింది డే వచ్చేసి అయితే. ఇంకా వీడియో అయితే ఇంక ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే కనుక మీకు ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకు అయితే వచ్చేస్తాను. వీడియో అయితే మీకు నచ్చుతుందని అయితే ఇంకా అనుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye, see you.